హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు దోసకాయ పచ్చడి చేస్తున్నా. ఈ దోసకాయలు మంచిగా ఫ్రెష్గా కడిగి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి బాగా పిసికితే ఆ గింజలన్నీ పోతాయి. మామూలుగా ఇక ఆ గింజలన్నీ తీసి అటు పెట్టి మళ్ళీ ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో పోసుకున్న తర్వాత బాగా ఆయిల్ మరిగినాక కొన్ని మిరపకాయలు, పోపు గింజలు, జీలకర్ర అన్నీ కలిపి అవి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా వేపుకోవాలి వాటిని ఆయిల్లో.
జానకి కలగన.
మంచిగా అవి గోల్డ్ కలర్ వచ్చేదాకా, మంచిగా పోపు గింజలు గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి వాటిని. తర్వాత అవి గోల్డ్ కలర్ వచ్చినాయో రాలేవో చూసి కొంచెం ఆయిల్ని అటు ఇటు అంటే కొంచెం మనకు తెలుస్తుంది, అర్థమైపోతుంది. ఇప్పుడైతే గోల్డ్ కలరు వచ్చినాయి మంచిగా. వచ్చిన తర్వాత స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోయినాయి అనుకో బాగుండదు. అల్లం వెల్లిపాయల ముద్ద కొంచెం వేసుకొని అవి గిన మంచిగా వేగినాక ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని అయితే ఇక ఇది తాలింపు పోపు అయితే అయింది మంచిగా. పోపు అయిన తర్వాత ఇక ఈ కారం, ఉప్పు ఇవన్నీ కలుపుకున్న దోసకాయ ముక్కలల్లో మంచిగా ఈ ఆయిల్ పోసి, పచ్చి దోసకాయ అండి అది, పచ్చి దోసకాయని మంచిగా కట్ చేసినాం కదా, దానికి మంచి ఉప్పు కారం పట్టించి ఈ పోపు అలా పోస్తే దోసకాయ పచ్చడి సూపర్ ఉంటుందండి. మాకైతే ఇట్లా తినడం చాలా ఇష్టం. మీకు ఇట్లా ఎంతమందికి నచ్చుద్దో ఇట్లా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలకి అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు దోసకాయ పచ్చడి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, చేసిన వాళ్ళు కంటిన్యూగా అలానే ఉండండి. అందరికీ ధన్యవాదములు.